వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
గురుభ్యో నమః. బ్రహ్మశ్రీ ChagantiKoteswaraRao గారికి పాదాభివందనాలు. గంధ పుష్ప దీపదీప నైవేద్యాలకి అంత ప్రాముఖ్యత ఎందువలన కలిగిందో గురువుగారు ఆ సందేహాన్ని తీర్చవలసిందిగా ప్రార్థిస్తున్నా.
అమ్మవారికి లలితా సహస్రనామ స్తోత్రంలో పంచసంఖ్యోపచారిణి అని పేరు. మనం పూజ చేసేటప్పుడు యథార్థమునకు ఎన్నో ఉపచారములు చెయ్యాలి. అన్ని చెయ్యలేకపోతే 64 ఉపచారాలు చెయ్యాలి. చతుషష్ట్యుపచారాఢ్య అని 64 ఉపచారాలు చేయకపోతే కనీసంలో కనీసం 16 ఉపచారాలు చెయ్యాలి. అందుకే షోడశ సంఖ్య మీద నడుస్తుంది. షోడశోపచారములు అని పిలుస్తాం. ఉపచారము అంటే సేవించేటటువంటి విధానంలో ఒక్కొక్క భాగం. 16 ఉపచారాలు చేయకపోతే కనీసంలో కనీసం ప్రతి ఇంటిలో ప్రతివారు 5 ఉపచారములు చెయ్యాలి. ఆ 5 ఉపచారములు కూడా చెయ్యలేదనుకోండి, భగవంతుడికి జీవితం కృతజ్ఞతతో కూడుకున్నటువంటి జీవితం అయిపోతుంది. ఆ 5 ఉపచారములే గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యములు. గంధానికి, పుష్పానికి, ధూపానికి, దీపానికి, నైవేద్యానికి, ఈ ఐదిటికి పూజలో అంత శక్తి రావడానికి, ఈ 5 పదార్థాలు ఉపయోగించడానికి, ఈ 5 ఉపచారాలు చెయ్యడానికి వెనక ఒక పెద్ద శాస్త్రీయమైనటువంటి అవగాహన ఉంది. మనకి పంచ జ్ఞానేంద్రియములు అని ఉంటాయి. కన్ను, ముక్కు, చెవి, నాలుక, అలాగే చర్మము. ఈ 5 జ్ఞానేంద్రియాలు. ఈ 5 జ్ఞానేంద్రియములు పని చెయ్యట్లేదనుకోండి, పని చెయ్యట్లేదు అంటే కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కన్ను ఉంది, కళ్ళు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి రెండు కళ్ళు, కానీ చూడవు. రెండు చెవులు ఉన్నాయి, ఏవి వినవు. రెండు ముక్కురంధ్రములు ఉన్నాయి, ఊపిరి తీయడం వినా వాసన చూడ్డానికి పనికిరాదు. నాలుక ఉంది, రుచి చెప్పదు. చర్మం ఉంది, స్పర్శ చెప్పదు. ఇప్పుడు ఈ ఐదిటికి ఉన్న శక్తులు కానీ పనిచేయడం మానేశాయి అనుకోండి, ఇక సుఖము దుఃఖము అని రెండు మాటలు ఉండవు. దుఃఖము వదిలేయండి, అసలు సుఖము అనేటటువంటి మాట ఇక జీవితంలో ఏమీ ఉండదు. కళ్ళు లేవు, ఏం చూస్తాడు? దేవాలయం చూడడు, శిఖరం చూడడు, ధ్వజస్తంభం చూడడు, తన భార్యని చూడడు, తల్లిదండ్రుల్ని చూడడు, బిడ్డల్ని చూడడు, ఎవ్వరినీ చూడలేడు. చెవులు లేవు, వీణానాదం ఉంది, వినలేడు.
మనవడు వచ్చి తాత అని పిలిచాడు, వినపడదు. ఎవరో రామాయణం చెప్తున్నారు, వినలేడు. చిలుక పలికింది, వినలేడు. దేవాలయంలో గంట మోగింది, వినపడదు. ఏం సుఖం ఉంది ఇంకా? వాసన చెప్పదు ముక్కు, కాబట్టి అది పుష్పం తీసుకొచ్చి ముక్కు దగ్గర పెట్టినా ఒకటే, కుక్క కళేబరం నుంచి వచ్చినటువంటి వాసనైనా ఒకటే. కాబట్టి ఇప్పుడు సుఖమేమీ లేదు ముక్కుతోటి. చెవులు లేవు, వినపడదు. నాలుకకి రుచి చెప్పే శక్తి లేదు. నిప్పు కణిక తీసుకొచ్చి నాలుక మీద పెట్టండి, తెలియదు. తిరుపతిలో శ్రీవారికి నైవేద్యం చేసినటువంటి లడ్డు తీసుకొచ్చి నాలుక మీద పెట్టండి, తెలియదు. కడుపు నిండాలి కాబట్టి తినేస్తాడు, చర్మానికి స్పర్శ తెలియదు. భార్య ముట్టుకున్నా, కొడుకు ముట్టుకున్నా, కూతురు ముట్టుకున్నా, గురువుగారు ముట్టుకున్నా, ఎవరు ముట్టుకున్నా ఆ స్పర్శ అనుభవించలేడు. కాబట్టి సుఖాలు లేవు. ఈ ఐదు ఇంద్రియాలు పనిచేయకపోతే అసలు మనిషి జీవితంలో కాదు, ఏ జీవికి కూడా సుఖము అన్న మాట ఇంకా ఏవీ లేవు, ఆగిపోతాయి. ఈ ఐదిటిలో ఇంత సున్నితమైన కంటిని నిర్మించి దానికి చూసే శక్తినిచ్చిన వాడు ఒకడు ఉన్నాడు. వాడు దాన్ని నిర్మాణం చేసింది. అది బడలిపోతే దానికి రాత్రి రెప్ప మూత వేసి నిద్రాకాలిక సుఖాన్నిచ్చి తెల్లవారేటప్పటికి మళ్ళీ శక్తి పొందేట్టుగా చేస్తున్నవాడు ఒకడు ఉన్నాడు. అలాగే చెవి లోపల కర్ణభేరి అని సున్నితమైనటువంటి పరికరాన్ని ఉంచి వినడానికి వీలుగా శక్తిని కల్పించిన వాడొకడు ఉన్నాడు. వాడి వలన ఈ సుఖాలన్నీ అనుభవిస్తున్నాం. చర్మానికి పైనుంచి కింద వరకు స్పర్శ పెట్టాడు కాబట్టి మనవడొచ్చి ముట్టుకుంటే, కొడుకొచ్చి ముట్టుకుంటే, గురువుగారు వచ్చి ముట్టుకుంటే, శిష్యుడొచ్చి ముట్టుకుంటే సుఖానుభూతిని పొందుతున్నాడు. ఇప్పుడు ఇవన్నీ ఇచ్చిన వాడొకడు ఉన్నాడు. వాడు మన మాంసనేత్రానికి కనపడతాడా కనపడడా వేరు విషయం. కానీ వాడొకడు ఉన్నాడు. వాడు బడలిపోయిన ఇంద్రియాలకి మళ్ళీ తెల్లవారేటప్పటికే శక్తినిస్తున్నాడు. ఇస్తున్నాడు కాబట్టి ఐదింద్రియాలతో మళ్ళీ సుఖాలు అనుభవిస్తున్నాం. ఏ ఒక్కడు మన కంటికి కనపడకపోయినా మళ్ళీ ఐదు జ్ఞానేంద్రియాలకి శక్తినిస్తున్నాడో వాడికి కృతజ్ఞత చెప్పి ఇంద్రియములను వాడుకుంటాం. సనాతన ధర్మంలో ఎవడు మన కంటికి కనపడకపోయినా మన వెనక ఉండి మన ఇంద్రియముల అన్నిటికీ కూడా శక్తినిచ్చి కాపాడుతున్నాడో వాడికి కృతజ్ఞతను చెప్పడానికే ఉపచారము చేయుట అని పేరు. వాడు కన్నులిచ్చాడు కాబట్టి కంటితో చూస్తాం. కంటితో చూసి ఆనందించడానికి మనకి అనుగ్రహించాడు కాబట్టి దీపం పెట్టి ఉపచారం చేసి కృతజ్ఞత చెప్తాం. ఈశ్వరా, నాకు వెలుగు ఎలా ఇచ్చావో ఆ వెలుగు నీ యందుంచి వెలుగులకు వెలుగైన నీకు నమస్కరిస్తున్నాను.
ఈశ్వర, నాకు ముక్కిచ్చావు, ఆ ముక్కుకి వాసన చూసే శక్తి ఉంది, అందుకే నేను వివిధ రకములైనటువంటి పరిమళాల్ని ఆఘ్రాణించి సుఖాలు పొందుతున్నాను. దీనికి కృతజ్ఞతగా నీకు ధూపం వేస్తున్నాను. అలాగే నాకు నాలుకిచ్చావు, ఒక్క తీపిలో ఎన్ని మళ్ళీ తీపులున్నాయో, ఒక్క లడ్డూ తీపే కాదు, బూందీ లడ్డు ఒక తీపి, తొక్కుడు లడ్డు ఒక తీపి, ఏదో ఖర్జూరాది ఫలాలతో చేసినటువంటి లడ్డు ఒక తీపి, ఇన్ని రకాల తీపిగా ఉండే పదార్థాలు తింటున్నాను. అలా తిన్న పదార్థాలలో ఉన్నటువంటి తీపిని తెలుసుకోగలిగినటువంటి రసాంకురములను నాలుక మీద ఉంచావు. నువ్వు నాకు ఇన్ని సుఖాలు అనుభవించడానికి అవకాశం ఇచ్చావు నాలుక ద్వారా. కనుక సత్వగుణంతో ఆలోచించాను కాబట్టి నీకు నేను సాత్వికమైన పదార్థాన్ని నైవేద్యంగా పెడుతున్నాను. ఓ పండో లేకపోతే పాలో లేకపోతే బెల్లమో తీసుకొచ్చి నైవేద్యం పెడతాం. అలాగే ఈశ్వర, నువ్వు నాకు స్పర్శ శక్తినిచ్చావు, ఎక్కడ ముట్టుకున్నా నాకు తెలుస్తోంది. దానివల్ల నన్ను నా భార్య ముట్టుకున్నప్పుడు, బిడ్డలు ముట్టుకున్నప్పుడు, మనవలు ముట్టుకున్నప్పుడు, గురువు ముట్టుకున్నప్పుడు, శిష్యుడు ముట్టుకున్నప్పుడు, స్నేహితుడు ముట్టుకున్నప్పుడు నేను సంతోషాన్ని పొందుతున్నాను. నాకు స్పర్శ సుఖాన్ని ఇచ్చావు కాబట్టి నీకు చందనాన్ని అనులేపనం చేస్తాను, నీకు చల్లగా ఉంటుంది. ఇది కృతజ్ఞత, అందుకని ఉపచారం. అలాగే నీవు నాకు చెవులిచ్చావు, చెవులిచ్చావు కాబట్టి నేను ఎన్నో వింటున్నాను. అసలు ఈ చెవి జ్ఞానానికి కారణం. ఎందుచేత భద్రం కర్ణేభి శృణుయామ దేవాహ అంటుంది శృతి. ఈ చెవి ఉంది కాబట్టి చెవి ద్వారా ఎన్నో మంచి విషయాలను తెలుసుకుని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుని మనిషి ధర్మమునందు ప్రవర్తించి కృతార్థుడవుతున్నాడు. అలా వినడానికి చెవులిచ్చావు కాబట్టి నీకు పుష్పాలతో పూజ చేస్తున్నాను. ఇక్కడ మీరు నన్ను ఒక మాట అడగచ్చు, దీపానికి కంటికి సమన్వయం ఉంది, ముక్కు చూసే వాసనకి మనం వేసే ధూపానికి సంబంధం ఉంది, మనకున్న స్పర్శకి అలాగే ఈశ్వరుడికి అనులేపనం చేసే చందనానికి సంబంధం ఉంది, చెవితో వినడానికి పువ్వుతో పూజ చేయడానికి అనుబంధం ఏముంది అంటే నా కొరకు తెచ్చినవన్నీ నావే అయినట్లు. ఏదో ఇప్పుడు నాకు తెచ్చి ఒక పూలదండ వేశారు, ఆ పూలదండ అక్కడ ఉన్నది ఎవరిదా పూలదండ? నాదే, నా మెడలోనే ఉండక్కర్లేదు, ఆ పక్కకి తీసి ఉంచినా ఆ పూలదండ నాది. నాకు కప్పిన శాలువా తీసి నేను పక్కన ఉంచినా ఆ శాలువా నాది. తుమ్మెదలన్నీ చేసేటటువంటి జంకారములన్నీ ఎవరి కోసం? పువ్వుల కోసం. పువ్వు దగ్గరికి వచ్చి తేనె తాగేటప్పుడు నిశ్శబ్దం అయిపోతాయి, పువ్వు మీద ఎగిరే వరకు జంకారం చేస్తాయి. అందుకే ఆ జంకారములన్నీ ఎవరివి అంటే పువ్వులవి. తుమ్మెదల జంకారములు పువ్వులవైనట్లు పువ్వులకు ధ్వనులున్నాయి. ఎలా ఉన్నాయంటే తుమ్మెదల ధ్వనులు పువ్వులవి కనుక. ఇప్పుడు మనం చెవితో శబ్దాన్ని వింటున్నాం కాబట్టి దానికి కృతజ్ఞతగా పువ్వులతో పూజ చేస్తాం.
ఇది ఈ ఐదు ఉపచారములు ఎందుకు చేస్తామంటే, ఈ ఐదు శక్తులు లేకపోతే అసలు నా జీవితంలో సుఖమన్న మాట లేదు. కాబట్టి ఈశ్వర, నేను సుఖం అనుభవించేటప్పుడు అది ధార్మికమై ఉండాలి. ధర్మచట్రంలోకి ఇమిడిన సుఖాన్ని నేను అనుభవించాలి. ధర్మచట్రంలో ఇమడని సుఖం నేను అనుభవించాలన్న కోర్కె నా యందు కలగకుండుగాక. ధార్మికమైన సుఖములను అనుభవించదనుగాక. అనుభవించేటప్పుడు నీ అనుగ్రహం వల్ల ఇంద్రియములకు శక్తి ఉంది, అనుభవిస్తున్నానన్న భావన నా యందు అంతర్లీనముగా నిలబడుగాక. అది ఏ భక్తి. కాబట్టి ఈ ఐదు పదార్థాలకి, ఈ ఐదు ఉపచారాలకి అంత శక్తి, అంత పవిత్రత కలగడానికి కారణం మన యొక్క సమస్త సుఖములకు ప్రతినిధులుగా ఉన్నటువంటి ఐదు జ్ఞానేంద్రియముల యొక్క శక్తులను ఇచ్చిన ఈశ్వరుడికి కృతజ్ఞతా భావన ఆవిష్కరించేటప్పుడు ఈ పదార్థములే ఉపయుక్తములవుతాయి. అందుకే గంధ పుష్ప ధూప దీప నైవేద్యములకు అంత శక్తి. పూజ దగ్గరికి వచ్చేటప్పటికీ పుష్పార్చనలో చేస్తే 108 పూలు, లేకపోతే 1000 పూలు. 108 నామాలన్నా ఉంటాయి, 1000 నామాలన్నా ఉంటాయి. ఏమి మధ్యలో ఎన్నో అంకెలున్నాయిగా, 108కి 1000కి మధ్యలో ఎందుకు వాడకూడదు అంటే, ఈ సమస్త జగత్తు పుట్టినప్పుడు కానీ వెళ్ళిపోయినప్పుడు కానీ నక్షత్రాన్ని చూస్తారు. ఏ నక్షత్రంలో పుట్టాడు అన్నదాన్ని బట్టి జాతకం వేస్తారు. ఏ నక్షత్రంలో శరీరం వదిలిపెట్టేశాడు అన్నదాన్ని బట్టి ఆ తరువాతి కార్యక్రమాన్ని నిర్ణయం చేస్తారు. నక్షత్రం ప్రధానం. మనకి 27 నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు. 27 × 4 108. అంటే ఈ సమస్త జగత్తు ఎందులో పుట్టింది? 108 నక్షత్ర పాదాల్లో పుట్టింది. 108 నక్షత్ర పాదములలో పుట్టినటువంటి రెండు కాళ్ళు కలిగిన జంతువులతో మొదలుపెట్టి నేను నాలా రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నటువంటి సమస్త ప్రాణికోటి ఈ జగత్తంతా కూడా 108 నక్షత్ర పాదాల్లోనే వచ్చింది. కాబట్టి అందరూ సుఖమును అనుభవించెదరుగాక. వీడు సుఖంగా ఉండాలి, వాడు సుఖంగా ఉండకూడదు అన్న భావన ఉండదు. అది విశాల హృదయం. అందుకని 108 నామాలతో పూజ. భక్తి పారవస్యం కలిగి 108 నామాల దగ్గర ఆపలేకపోతే అప్పుడు 1000. 1000కి సంస్కృతంలో సహస్రమని పేరు. సహస్రం అంటే అనంతం, దానికి ఇక లెక్క లేదు. అప్పుడు విశేషమైన ఆనందానుభవాన్ని పొందుతున్నాడు. భగవంతుడిని అన్ని నామాలతో పిలిస్తే తప్ప తృప్తి కలగలేదు అంటే సహస్రనామాలతో పూజ చేస్తారు. అందుకని గంధపుష్ప ధూపదీప నైవేద్యములకు ఉపచారముల యందు విశేషమైనటువంటి ప్రశస్తి కలిగింది.